Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీరు ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన కర్రీని చూస్తుంటేనే లొట్టలు వేసుకుంటూ తినేయాలనిపిస్తుంది కదా. ఎమ్మీ అండ్ టేస్టీ, ఎంతో రుచికరమైన మన టమాటో పచ్చిమిర్చి ఆనియన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన మన కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీని ఎలా రెడీ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. కంపల్సరీగా లాంగ్ వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా టమాటోలను అయితే వాష్ చేసేసుకుందాం. ఆ తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కట్ చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. ఆనియన్స్ని కూడా క్లీన్ చేసుకున్న తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా క్లీన్ చేసుకొని తొడిమెలైతే తీసేసుకుందాం. మిర్చిని అయితే రౌండ్గా కట్ చేయకూడదు. అలా కట్ చేయడం వల్ల కారం అనేది ముక్కలకి పట్టదు. సో మిర్చిని ఎప్పుడైనా ఏ కర్రీలో అయినా వాడాలనుకుంటే దానిని మధ్య భాగంలోకి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని కూడా క్లీన్ చేసుకొని గిన్నెలో అయితే పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. ఈ కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే నేను వేసేసుకుంటున్నాను. మీ కూరగాయల క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్రనైతే వేసేసుకుందాం. ముందుగా మిర్చిని అయితే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మిర్చిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. మిర్చిలో ఉన్న పచ్చివాసన పోయిన తర్వాత ఆనియన్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఒక చిటికెడు పసుపునైతే యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన ప్రతి ముక్క కూడా ఎంతో చక్కగా ఉడికిపోతుంది. ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అనేది బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసి మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఆ తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాం. కరివేపాకు అనేది ఆయిల్లో వేయడం వలన ఆయిల్ అనేది మీద పడిపోతుంది. సో ఎప్పుడైనా సరే కరివేపాకును మిడిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఏ వంటలో అయినా ఇలాగే వేస్తాను. ఈలోపు వెల్లిపాయలను కూడా రెడీ చేసేసుకుందాం.
ఆ తర్వాత ఒకసారి మన కర్రీ ఎలా ఉందో చెక్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వెల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకుందాం. వెల్లిపాయలను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. అలాగే కూరకు సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని దీనిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. అలాగే ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఎంతో రుచికరమైన మన టమాటో ఆనియన్ మిర్చి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనిని ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం. బౌల్లో వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన టమాటో ఆనియన్ మిర్చి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే మరి bye, thank you so much.